Hello అండి, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel nenu na illu, నేను mee sravanajyothi. ఈరోజు వీడియో ఫుడ్ రిలేటెడ్ కానీ ఇంకా కిచెన్వి ఇవన్నీ కాదండి, జస్ట్ ఒక చిన్న DIY అనమాట. August 15 వస్తుంది కదా, independence Day. Independence Day కోసం మా పాప T-Shirt పైన నేనే ఓన్గా చిన్న ఫ్లాగ్ థీమ్తో ఒక మంచిగా ఒక పెయింట్ చేశాను అనమాట, ప్లెయిన్ T-Shirt పైన. అది ఎలా చేశాను ఏంటి అనేసి మీకు చూపిస్తాను, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి. అంటే కొంచెం కొంచెం చిన్న చిన్నగా మనం ఎప్పుడు రొటీన్గా ఒకటే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి DIYs కూడా ట్రై చేస్తూ ఉంటే కొంచెం మైండ్ రిఫ్రెష్గా ఉంటుందండి. ఇది ప్రతి ఒక్కరు చేయొచ్చు, చాలా ఈజీగా చేయొచ్చు, చాలా ఈజీ మెథడ్లో నేను చూపిస్తాను. దీనికి పెయింటింగ్ వేయడం రాకపోయినా పర్లేదండి, ఈజీగా చేస్తాను అనమాట. వీడియో చూడండి, వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తాను.
ఈ పెయింటింగ్ చేయడానికి మనకి బ్రష్తో అస్సలు పని అయితే లేదండి. జస్ట్ చిన్న ఒక పెయింట్, చిన్న స్పాంజ్ పీస్ ఉంటే సరిపోతుంది అనమాట. ఇలాంటి షీట్ ఒకటి, ప్లాస్టిక్ షీట్ అండి. ఇది మనకి ఏవైనా బట్టలు కొనేటప్పుడు కొన్ని బాక్స్లో పెట్టేస్తారు కదండి, అలాంటి షీట్ కానీ, లేదు అంటే అందరికీ దొరికేది మనకి స్టేషనరీ షాప్లోకి వెళ్తే ఇలా ఫైల్ డివైడర్స్ ఉంటాయి కదండి, ఇవి తెచ్చుకొని అయినా ఈజీగా వాడుకోవచ్చు. ఈ పెయింటింగ్ మనం ఇండిపెండెన్స్ డేకి చేస్తున్నాం కనుక ఆ థీమ్తో నేను ఇలా అశోక చక్ర అలాగే కొన్ని బర్డ్స్ ఇలా డ్రా చేసుకున్నాను అండి. మీకు డ్రా చేసుకుని రాకపోయినా పర్లేదు, ఒకటి ఇలా ప్రింట్అవుట్ తీసుకోండి, మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అది ఒకటి ప్రింట్అవుట్ తీసుకున్నా ఈజీగా మనం వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఏదైతే మనం డ్రా చేసుకున్నామో, నేనైతే బీజీని డ్రా చేసుకున్నాను కదా, దీన్ని ఇలా మనకి షీట్ అని చెప్పాను కదా, ఈ ఫైల్ డివైడర్ కానీ ఏదో ఒక థిక్ షీట్ పైన కానీ ఇలా రివర్స్లో పెట్టి ఒక కదలకుండా ఉండడానికి ఆ పేపర్ పైన ఇలా సెల్లో టేప్ అంటించేస్తున్నాను. మనం ఏదైతే షేప్ డ్రా చేసుకున్నామో దాన్ని ఇప్పుడు మనం అవుట్లైన్స్ అంతా కూడా కట్ చేసుకోవాలన్నమాట. మనకి అవుట్లైన్స్ ఈజీగా నీట్గా కట్ అవ్వడానికి ఇలా పెన్ నైఫ్ ఉంటుందంటే, అంటే మనకి ఈజీగా పెన్ పట్టుకోవడానికి మనం ఎలా హ్యాండీగా ఉంటుందో అలాంటి కట్టర్ అనమాట. ఏదైనా స్టేషనరీ షాప్లో దొరుకుతుంది. దీంతో మనకి ఈజీగా ఎలాంటి ఎడ్జెస్ అయినా కూడా మనకి ఈజీగా కట్ అవుతాయి అనమాట. ఏ షేప్ ఉంటే ఆ షేప్ నీట్గా కట్ అవుతాయి. దీని హెల్ప్తో నేను మొత్తం అంతా కూడా ఏదైతే డ్రా చేసుకున్నామో సేమ్ యాజ్ it ఈజ్గా దానిపైన ఇలా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకునేటప్పుడు కింద ఇలాంటి ఏదైనా ఒక కార్డ్బోర్డ్ పీస్ పెట్టుకోండి, లేదంటే మనకి కట్ చేసేటప్పుడు కింద ఏదైనా హార్డ్గా సర్ఫేస్ ఉంటే అది మనకి తగులుతుంది అనమాట. దీనివల్ల మనకి ఈజీగా కట్ అవుతుంది. ఇలా మనం మనకి ఏవైతే కావాలి అనుకుంటున్నామో డిజైన్స్ ఏదైనా ఇలా చక్కగా మన స్టెన్సిల్స్ తయారు చేసుకున్నాం అనుకోండి, మనకి సారీస్ పైన కానీ టాప్స్ పైన కానీ యూనిక్గా మనమే మనం డిజైన్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది ఏంటంటే పెయింటింగ్ రాదు మాకు, వేయడం రాదు, కానీ వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ వేయాలంటే ఇంకా చేయి సరిగ్గా తిరగకపోవడం వల్ల వేయడానికైతే కొంచెం భయపడతారు. మీరు అలాంటి వాళ్ళు ఇలా చక్కగా ఏదైనా ఇలా మీకు నచ్చింది ప్రింట్అవుట్ తీసుకోండి, దాన్ని ఇలా జస్ట్ షార్ప్గా కట్ చేసుకొని జస్ట్ చాలా ఈజీ అండి. చూస్తే మీరు ఎంత ఈజీ అంటారనమాట. మనకి కొంచెం టైం టేకింగ్ ఏదైనా ఉంది అంటే ఈ ఎడ్జెస్ కట్ చేయడం ఒకటేనండి. ఇవి మనం ఒక్కసారి కట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఇవి ఇంకా ఎన్నిసార్లైనా వాడుకోవచ్చు. జాగ్రత్తగా పెట్టుకున్నాం అనుకోండి, ఎవరికైనా ఏ చిన్న డిజైన్ వేయాలనుకున్నా ఈ స్టెన్సిల్స్తో మనం మంచిగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అశోక చక్ర కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలాగే కట్ చేసుకున్నాను. కాకపోతే నేను చిన్న మిస్టేక్ ఏం చేశానంటే, ఇప్పుడు సర్కిల్ తీసాను కదండి, ఆ సర్కిల్ అనేది పూర్తిగా తీసేయకుండా నాలుగు వైపులా చిన్న చిన్న ఎడ్జెస్ ఉంచినట్లయితే ఇంకా లోపల ఉండే పార్ట్ కదిలిపోకుండా ఉంటుందన్నమాట. నేను ఏంటంటే ఐడియా లేక మొత్తం కట్ చేస్తాను, ఇంకా ఏం కాదులే, ఇంకా అది కదిలిపోకుండా ఉండడానికి నాలుగు వైపులా కూడా ఇలాగా సెల్లో టేప్ అంటించేస్తున్నాను. అప్పుడు ఇంకా కదిలిపోదు. లేదు అంటే మనకి ఏంటంటే మనం పెయింట్ చేసేటప్పుడు అది కదిలిపోయి షేప్ అంతా అవుట్ అయిపోతుంది. ఇంకా సెల్లో టేప్ పెట్టాను కదా, ఇంకా ఇబ్బంది అయితే లేదు. ఇంకా నేను బర్డ్స్ కట్ చేసుకున్నాను కదండి, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అనమాట. ఒకటి పెద్దది, ఇంకొకటి కొంచెం మీడియం సైజు, ఇంకా చిన్నది. ఇలాగా నేనైతే కొన్ని కట్ చేసుకుని పెట్టుకున్నాను. అంటే ఒకేలా కాకుండా ఇలా 4 షేప్స్ అని కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈజీగా మనం పెయింట్ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం నేను ఒక వైట్ టీషర్ట్ తీసుకున్నానండి. మీ పిల్లలు ఏదైనా పాత టీషర్ట్ ఉన్నా, లేదు అంటే టాప్స్, అమ్మాయిలు అయితే టాప్స్ ఉన్నా, ఒకవేళ మీరు యూనిక్గా డిఫరెంట్గా కనిపించాలి అంటే శారీస్ పైన కూడా మనకి పైట వేసుకుంటాం కదండి, అక్కడ కూడా ఇలా చక్కగా వేసుకుని అంటే మంచి యూనిక్గా ఉంటారు, ఇంకా స్పెషల్గా కనిపిస్తారు. ఇప్పుడైతే నేను ఈ టీషర్ట్ పైన మనం ఏదైతే స్టెన్సిల్ కట్ చేసుకున్నాం కదా అశోక్ చక్ర, దీన్ని కదలకుండా ఉండడానికి నాలుగు వైపులా కూడా సెలో టేప్తో స్టిక్ చేసేసానండి. మనకి అశోక్ చక్ర బ్లూ కలర్లో ఉంటుంది కాబట్టి కొంచెం బ్లూ కలర్ ఒక షీట్ మీద వేసుకుని చిన్న స్పాంజ్ పీస్ ఉంటే సరిపోతుందండి. మనం ఇలా ట్యాప్ చేసామంటే మనకి ఆ గ్యాప్స్లో మనకి ఆ పెయింట్ అంతా కూడా కింద టీషర్ట్ పైన పడుతుంది. మర్చిపోకుండా చెప్తున్నాను, టీషర్ట్ పైన పెయింట్ వేసే ముందు లోపల ఏదైనా కార్డ్బోర్డ్ కానీ పేపర్ కానీ పెట్టండి. లేదు అంటే అది వెనక వైపు కూడా అంటిపోతుంది అనమాట. మనం చేసే పెయింట్ అనేది మీరు వేసే ముందు మర్చిపోకుండా లోపల పెట్టి అప్పుడు పెయింట్ అయితే స్టార్ట్ చేయండి. లేదంటే మీరు ఎంత కష్టపడి వేసిందంతా కూడా వృధా అయిపోతుంది. అశోక్ చక్ర అయితే పెయింట్ చేస్తాం కదండి. ఇప్పుడు దీన్ని స్లోగా సెల్లో టేప్ తీసేసి జాగ్రత్తగా తీయండి, లేదంటే కదిలిపోయి మనకి మెస్సీ అయిపోతుంది. చేతులకు కూడా మీకు పెయింట్ ఏది లేకుండా చూసుకోండి, లేదంటే వైట్ టీషర్ట్ పైన మీ చేతులకు ఉండే పెయింట్ కూడా అంటేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. చూసి తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. అశోక్ చక్ర కదలకుండా ఉండడానికి సెల్లో టేప్ పెట్టాను కదండి, ఆ గ్యాప్స్ అయితే అక్కడ గ్యాప్ అయితే ఉంది కదా బ్లూ కలర్ది, ఆ గ్యాప్ కవర్ అయిపోయేటట్టు నేను ఏంటంటే బర్డ్స్ కట్ చేసుకున్నాను కదా ఈ స్టెన్సిల్స్, వీటిపైన ఇలాగ ట్యాప్ చేస్తున్నాను అనమాట. మనలో చాలామంది లేడీస్కి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి ఒక ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళైతే చక్కగా మీరైతే ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇండిపెండెన్స్ డే దగ్గరలో వస్తుంది కదా. మీరు శాంపిల్ కోసం ఒక టీషర్ట్ పైన కానీ లేదు అంటే ఒక టాప్ పైన కానీ వేసి ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి చెప్పడం కానీ, వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడం కానీ, స్టేటస్లు పెట్టడం ఇలా చేశారు అనుకోండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఆర్డర్స్ వస్తాయండి. అలాగే స్కూల్ పిల్లలు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా, స్కూల్ పిల్లలు కానీ స్కూల్ టీచర్స్ కానీ ఎవరైనా మీకు ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా తెలిసిన ఉంటుంటే వాళ్ళకి చెప్పండి, నేను ఇలాగా కస్టమైజ్ చేస్తాను, మీకు కావాలి అంటే చెప్పండి అని చెప్తే ఒకరికొకరికి మౌత్ పబ్లిసిటీ అవుతుందండి. మీరు చక్కగా ఇలా ఏదైనా సీజనల్ టైం అంట, రాఖీ వస్తుంది, రాఖీ టైంలో మీ ఓన్గా రాఖీ చేయడం. ఇప్పుడు చాలామంది కస్టమైజ్ చేయించుకుంటున్నారు కదండి రాఖీలు కానీ, ఇలా ఏవైనా డిఫరెంట్గా కనిపించడం కోసం, యూనిక్గా ఉండడం కోసం ఇలాంటి ట్రెండ్ని మనం యూజ్ చేసుకోవాలన్నమాట. ఎవరికైనా బిజినెస్ చేయాలి అనే ఐడియా ఉండేవాళ్ళు, నేను ఒక జస్ట్ మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నాను అంతే, ఎవరికైనా యూజ్ అవుతుంది అని.
చూస్తున్నారు కదండి, ఇలా మనం స్టెన్సిల్ తయారు చేసుకుంటే చాలు ఎంత ఈజీగా పెయింట్ అయిపోతుందో. ఇలా మీకు నచ్చిన షేప్లో మీకు నచ్చినట్టుగా మీరు ఇంకా మనం గూగుల్లో సెర్చ్ చేసిన డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ వస్తాయి కదా, మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకొని ఇలా చేసుకోండి. పెట్టేటప్పుడు మాత్రం చేతికి కింద టీషర్ట్కి పెయింట్ అంటకుండా జాగ్రత్తగా చూసుకోండి. మన చేతికి ఉన్నా కూడా దానికి అంటే ఛాన్స్ ఉందన్నమాట, మనం ఎంత చేసింది కూడా స్పాయిల్ అయిపోతుంది. చాలా తక్కువ టైంలో అయిపోతుంది, అలాగే చాలా తక్కువ పెయింట్ కూడా పడుతుందండి. ఇంకా కంప్లీట్ అయిపోయింది నేను అనుకున్న డిజైన్ అయితే. ఇంకా ఆరిన తర్వాత లోపల ఉన్న మనం కార్డ్బోర్డ్ పెట్టాను కదా, అదైతే తీసేస్తున్నాను. ఇంకా దీనికి ఏంటంటే మనకి ఎప్పటికీ పోకుండా, ఇది నార్మల్గా ఈ యాక్రిలిక్ పెయింట్స్ అనేవి అంత తొందరగా పోవు, మన క్లాత్ పైన చాలా రోజుల వరకు ఉంటాయి. ఇంకా అవి ఎక్కువ రోజులు అసలు పాడవకుండా ఉండాలి అన్నా, ఫేడ్ అవ్వకుండా ఉండాలన్నా ఆరిపోయిన తర్వాత ఒకసారి రివర్స్ చేసేసి ఇలా మనం కొంచెం లైట్గా ఐరన్ చేసాం అనుకోండి, ఇంకా ఎప్పటికీ పోవన్నమాట, ఎన్నేళ్ళైనా అలాగే ఉంటుంది. టీషర్ట్ వేసుకున్న తర్వాత లుక్ ఎలా ఉందో చూడండి, చాలా బాగుంటుందండి. చాలా యూనిక్గా ఉంటారు పిల్లలే కానీ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ ఎవరికైనా కూడా. ఇంకా మా పాప పెట్టుకున్న హెడ్ బ్యాండ్ చూసారు కదా, అది కూడా నార్మల్గా మనకి హెడ్ బ్యాండ్స్ బయట దొరుకుతాయి కదా, దానికి 3 కలర్స్ నేను తీసుకొని ఒక రిబ్బన్స్లో తీసుకొని 3 అల్లేసి దానిపైన ఇలా గ్లూతో స్టిక్ చేశాను అనమాట. అది ఇంకా మనకి మంచిగా హెడ్ బ్యాండ్లో రెడీ అయిపోతుంది. ఇంకా ఇలాగే మనం బ్యాంగిల్స్ చేసుకోవచ్చు, బ్రాస్లెట్స్ చేసుకోవచ్చు, 3 కలర్స్ ఊల్ తీసుకొని చేసుకోవచ్చు, లేదంటే క్లాత్ తీసుకొని చేసుకోవచ్చు. మనం చెయ్యాలి అనుకోవాలి కానీ ఎలాగైనా చేసుకోవచ్చండి. చక్కగా హ్యాపీగా మీ పిల్లలకు కూడా చేసి ఇవ్వండి.
మీ పిల్లలది ప్లెయిన్ టీ షర్ట్ ఏదైనా ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ అండి. మీ పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా యూనిక్ గా కూడా ఉంటారు. ఇలాంటివి కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి, ఎప్పుడు కిచెన్ లోనే కాకుండా ఇలాంటి అప్పుడప్పుడు ట్రై చేస్తుంటే మన మీద మనకు కూడా ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అనమాట. ఇలాంటి వీడియోస్ అన్ని కూడా మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే చూడండి ఒకసారి. అవి కూడా చాలా ఇలాంటి డిఐవైస్ కానీ రంగోలీస్ కానీ అన్ని కూడా మన ప్రీవియస్ వీడియోస్ లో ఉన్నాయి, పాత వీడియోలు అన్ని కూడా ఒకసారి చూడండి. ఇక ఈ వీడియో కనుక నచ్చితే మీకు యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ వాల్యుబుల్ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. ఇప్పుడు mee sravanajyothi.